నన్ను విశాఖపట్నం అధ్యక్షునిగా నేను జాయిన్ అయిన వన్ వీక్లోనే నాకు అవకాశం కల్పించినందుకు కళ్యాణ్ గారికి, నాగబాబు గారికి, అలాగే మనోహర్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డులు తిరిగి ప్రతి వార్డులో కూడా జనసేన జెండా ఎగరవేయడానికి నా వంతు కృషి చేస్తాను. అన్ని పార్టీల కంటే కూడా జనసేన పార్టీ విశాఖపట్నంలో బలంగా ఉందనే విధంగా నేను కృషి చేసి విశాఖపట్నంలో ఉన్న ముఖ్య నాయకులు అందరినీ కూడా కలుపుకొని వెళ్ళి రానున్న రోజుల్లో పార్టీని ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు చేసుకొని ప్రతి ఒక్క నాయకుడిని, ఇప్పటి వరకు పనిచేసిన జన సైనికులను అందరినీ కూడా కలుపుకొని పార్టీని పూర్తి స్థాయిలో నేను బలవంతం చేస్తాను. గత పార్టీ పెట్టి నుంచి నేటి వరకు కూడా పార్టీకి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఎవరికి ఎక్కడ సముచిత స్థానం కల్పించాలో కల్పించుకుంటూ ఈరోజు కళ్యాణ్ గారి యొక్క అంచనాలని పూర్తి స్థాయిలో జనాలు తీసుకెళ్తాం. కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, కళ్యాణ్ గారు అయితే ఏ గోల్తో అయితే పార్టీ పెట్టారో ఆయనకు అనుగుణంగా మేము పనిచేస్తూ ఆయన యొక్క ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా మేము పనిచేస్తాం. జనసేన ఎక్కడైతే పోటీ చేస్తుందో, ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా విజయానికి మా వంతు మేము కృషి చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర అంతా కూడా తిరిగి మరి పార్టీని బలోపేతంతో పాటు రేపు నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించడానికి మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. విశాఖపట్నం అభివృద్ధికి ఏ విధంగా ప్రణాళికలు చేయాలి, ప్రకృతి పరంగా చూసుకుంటే దేశంలోనే నెంబర్ వన్ సిటీ విశాఖపట్నం. ఇవాళ ప్రకృతి అందాలకి నిలయం. ఇలాంటి విశాఖపట్నాన్ని ఇంకే విధంగా అభివృద్ధి చేయాలని ఇవాళ మీకు కళ్యాణ్ గారు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా విశాఖపట్నం మీద ఆయనకున్న ప్రేమ, ఆయనకున్న అభిమానం మన ఆయన చెప్పడం జరిగింది. సో ఆ విధంగా మేము ప్రణాళికలు చేసుకొని ఈ పార్టీని బలోపేతం చేయడానికి ముందుకెళ్తాం. మరి ఈరోజు విశాఖపట్నం సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఎయిర్పోర్ట్ అని అయిపోతుందని, లేకపోతే అయిపోతుంది. ఇంకా ప్రస్తుతం నాకు తెలిసి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే ఈ గవర్నమెంట్ ఉండగా ఇవి కూడా అయ్యే పరిస్థితులు లేవు. ఖచ్చితంగా రేపు ఉమ్మడి ప్రభుత్వం రాబోతా ఉంది. కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో మీరు ఎయిర్పోర్ట్ కావచ్చు, లేకపోతే భీమిలి రోడ్డు కావచ్చు, లేకపోతే అరకు వరకు రోడ్డు కావచ్చు, ఇంకా భీమిలి నుంచి తుని వరకు పెట్టిన ప్రపోజల్ కూడా ఈ అన్ని రోడ్లు కూడా రాబోయే ప్రభుత్వం చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుందని మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇకపోతే విశాఖపట్నం సంబంధించి మీకు చెప్పా, చాలామంది మన ప్రెస్ మీట్లో కూడా చెప్పా, చాలామంది జాయినింగ్ ఉన్నారు. ఖచ్చితంగా జనసేన పార్టీ బలోపేతానికి పండుగ తర్వాత ఒక ప్రణాళికను తయారు చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేస్తున్నామని నేను చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎటువంటి డౌట్ లేదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మేము అది చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.